ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క రైతు కూడా మీరు అన్ని వెరైటీస్ అబ్జర్వ్ చేయండి. ఏదైనా ఒక వెరైటీ చూసినాక ఇదే కావాలి అన్న ఉద్దేశంతో పైబడిపోవడం కాకుండా ఎవరో ఏదో ఒకే వెరైటీ పట్టుకొని కూర్చుంటున్నారు, అలా ఉండకండి. ఇప్పుడు మీకు చెప్పాలంటే నేను ఒక వెరైటీ పట్టుకొని ఒక్క వెరైటీ ఎప్పుడు చూపిస్తలేదు, మీకు 10 రకాల వెరైటీలు ప్రతి చోట ప్రతి ఫీల్డ్ చూపిస్తున్నాను. ఆ ప్రతి ఫీల్డ్ చూడండి, అందులో బెస్ట్ వెరైటీ కనబడతా ఉంది కదండి. ఇక్కడ ఎడిటింగ్ లేదు, ఏం లేదు. ఏదైనా ఉంటే డైరెక్ట్ ఇక్కడ విజిబిలిటీ ఎలా ఉంటుందో ఆ విధంగా మీకు చూపించి పెడుతున్నాను. మన మారుతి రైతు నేస్తం అంటే వాస్తవం చూపెట్టడంలో ముందుంటుందండి. సో అదే విధంగా మనం క్లియర్ కట్ ప్రతి చోట అసలు ఈ సీడ్ అనేది ఎంపిక అనేది ముఖ్యం రైతుకి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా చూసి మంచి రకాన్ని ఎంచుకోవాలన్న ఉద్దేశంతో మీకు అన్ని రకాల ఫీల్డ్స్ తిరిగి చూపిస్తాను. అందులో మంచి రకాన్ని ఎంచుకోగలరని కోరుకుంటున్నాను. హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఈరోజు ఫీల్డ్లో భాగంగా మనం వచ్చేసి ఇక్కడ టేకులపల్లి ఏరియా. ఏం ఏరియా బాబా ఇది?
ఇది విలేజ్ తడకలపూడి గ్రామం, కోకేదండ మండలం, టేకులపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
సో ఇది కోక్యాతండ.
కోక్యాతండ.
ఏ మండలం కిందకి వస్తుంది?
ఇది టేకులపల్లి.
టేకులపల్లి మండలం కిందకి వస్తుంది. ఏ district?
Tekulapalli, Bhadradri
Bhadradri Kothagudem district.
District.
So Bhadradri Kothagudem district Tekulapalli. ఊరి పేరు ఏమన్నారు?
కోక్యాతండ.
కోక్యతండకైతే రావడం అయితే జరిగిందండి. ఈరోజు ఫీల్డ్లో భాగంగా మీకు గత 10-15 రోజుల నుంచి అన్ని రకాల సీడ్స్ గురించి మీకు అవగాహన తెద్దామన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క ఫీల్డ్ కూడా తిరిగి ప్రతి రకం ఏ విధంగా కాస్తుంది, ఆ కాపు ఏ విధంగా ఉంది అన్న అంశం గురించి క్లియర్ కట్గా ప్రతి రైతు మహాసోదరికి తెలియాలన్న ఉద్దేశంతో ప్రతి ఫీల్డ్ కూడా తిరిగి మీకు ప్రతి వెరైటీ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఒక్కసారి ఈ ఫీల్డ్ చూడండి ఎలా ఉందో చూడండి. ఒక్కసారి ఆ కాపు ఏ విధంగా ఉంది, కాయ తగిలి చెట్టు ఎలా పడిపోయిందో మీరు ఒకసారి చూడండి. మొదల నుంచి చివరి వరకు అద్భుతంగా ఉంది.
ఆకు ఎంత ఉందో కాయ కూడా అంతే ఉంది. ఆకు కన్నా డబల్ ఉంది కాయ, పచ్చిక
ఆకు కంటే కాయ డబల్ ఉంది. సో చెట్టు కూడా చూస్తూ ఉంటే క్లియర్ కనబడతా ఉందండి. మొత్తం కూడా పడిపోయింది చెట్టు, ఎక్కడికక్కడ వరిగిపోయింది.
పడిపోయింది కాసి.
ఎక్కడ అసలు అది నిలబడేటువంటి స్తోమత కూడా చెట్టుకు లేదు, అంత దారుణంగా పడిపోవడం జరిగింది. ఎటు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. ఎటు చూసుకున్నా సర్కిల్ మొత్తం చూసుకున్నా ఎటు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. అసలు రైతు వాడినటువంటి వెరైటీ ఏంటి, ఆయన తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, ఇది యొక్క సీడ్ యొక్క గొప్పతనం ఏమైనా ఉందంటారా, లేకపోతే ఆయన వాడిన మందుల యొక్క గొప్పతనం ఉందా లేదా అన్నది క్లియర్ కట్గా ఒకసారి మనం రైతు వారి మాటల్లో తెలుసుకుందాము. అన్నా నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్తే. రామోజీ, కోక్యాతండ.
రామోజీ. ఏ ఊరు? కోక్యాతండ. సో అన్న, మీరు ఎంచుకున్నటువంటి వెరైటీ ఏంటన్నా ముఖ్యంగా, ఎందుకంటే మీరు సీడ్ అనేది చాలా అద్భుతంగా కాయడం జరిగింది. అసలు ఈ విధంగా కాపు అనేది నేను దగ్గర దగ్గర చాలా ఫీల్డ్ తిరిగి చూశాను, ఈ విధమైనటువంటి కాపు అయితే ఎక్కడ కనబడలేదు. ఈ సీడ్ ఏంటి అసలు?
ఇది ఎరైటీ ఒక 15-20 ప్యాకెట్లు కొన్నా.
15-20 ప్యాకెట్లు కొన్నారు
అది మనం భైరవ సీడు.
భైరవి. సో 10-15 ప్యాకెట్లు వేశారు.
భైరవ.
ఎన్ని ఎకరాల వరకు వేశారు ఇది మొత్తం?
ఇది ఎకరం వేసినాం, ఇంకోటి వేరే ఎరైటీ వేసినాం, 2 ఎకరాలే.
సో మొత్తం 2 ఎకరాలు సాగు చేశారా? సో ఎకరం వచ్చేసి ఇది సాగు చేయడం జరిగింది, ఎకరం వచ్చేసి వేరే.
అది చార్జ్ చేసిన ఒకటి ఉంది.
సో ఈ వెరైటీ కనుక చూసుకున్నట్లయితే భైరవి 201 వెరైటీ, అగ్రిమా సీడ్ వాళ్ళది.
201 సూపర్. ఇది అది ఇది అది ఒకటే మందు కొట్టినాం, కానీ దీంట్లో తేడా వచ్చింది. అది తేడా ఏం లేకుండా పోయింది. అది నెంబర్ 1 కాపీ ఇది ఒక ఎకరానికి.
సో ఇక్కడ ఉన్న కాపు అక్కడ లేదంటారా? ఒక ఎకరానికి నెంబరు
ఈ 2 ఎకరాలకి అదే మందు వేస్తున్నా, దానికి వేస్తున్నా, దీనికి వేస్తున్నా, ఓకే. కానీ దీనికి వచ్చిన దిగుబడి దానికి రాలే, లేదు.
లేదు, కనబడట్లేదు అంటారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కాపు అయితే చాలా అద్భుతంగా ఉంది.
అద్భుతంగా ఉంది.
సో కనబడుతుంది,
నాకు ఎంత ఉందో పచ్చికాయ కూడా అంతే ఉంది, బ్రహ్మాండంగా ఉంది,
బ్రహ్మాండంగా ఉంది. ఎంత కాపు కింద వరకు అయితే పండిందో పైన కూడా అంతే పచ్చికాయ కనబడుతా ఉంది. చెట్టు కూడా పూర్తిగా వరిగిపోవడం జరిగింది.
వరిగిపోయింది. సైజు కూడా బరాబర్ ఎక్కువనే ఉంది, సైజు సూపర్ సైజు ఉంది.
అద్భుతంగా ఉంది. మంచి సైజ్ అయితే ఉంది, కనబడతా ఉంది. మీరు ఒకసారి చూసుకోవచ్చు. కాయ కూడా ఒకసారి చూడండి, ఏ కాయ చూసుకున్నా అద్భుతమైనటువంటి సైజు ఉందండి. చాలా బ్రహ్మాండమైన సైజు ఉంది.
చూడండి,
సో మనకు ఈ కాయ సైజుతో పాటు కాయ కూడా చాలా పలసగా ఉంది, అంటే సన్నగా ఉంది. సో ఈ విధంగా ఉండడం వల్ల మనకు మార్కెట్లో మంచి రేటు పడేటువంటి అవకాశం అయితే ఉంది. సో మీకు రైతు మహాసోదరులందరికీ కూడా నేను క్లియర్గా తెలుపుతున్నాను. సో ఎక్కడ చూసినా కానీ ప్రతి ఫీల్డ్లో కూడా నేను వెరైటీ ఎలా ఉంది, వెరైటీ పొడవు ఎలా ఉంది, అది పలసగా ఉందా, లావుగా ఉందా, రేటు వచ్చే విధంగా ఉందా, లేని విధంగా ఉన్నది కూడా క్లియర్గా తెలుపుతున్నాను. సో మంచి సైజు ఉంది, కాపు వచ్చేసి మంచిగా పలసగా ఉంది, సో సన్నగా ఉంది. సో కాబట్టి మనకు మంచి రేటు పడేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మంచి దిగుబడి కూడా వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది.
దిగుబడి ఉంది, బరాబర్ దిగుబడి వస్తుంది.
సో అన్న, మీరు ఎన్ని రోజులకు మనకు స్ప్రే చేసుకోవడం జరిగింది ఈ తోట పైన?
బరాబర్ 6 రోజులు, 5 రోజులు, 6 రోజులు, 5, 6.
5-6 రోజులు. ఏది ఈ దశలో ఇప్పుడా?
ఇప్పుడు ఈ మధ్యలో, గతంలో ఒక 10 ఫస్ట్ కాడ నుంచి అయితే 10 రోజులు, 15 రోజులు అట్లా వేసినాం.
ఈ మధ్యలో. గతంలో అంటే మొదట్లో అంటే మీకు ఈ యొక్క 10-15 రోజులు వేశారు.
ఇప్పుడు కాపు ఎప్పుడు దిగిందో అప్పటి నుంచి మాత్రం 5 రోజులు, 6 రోజులు.
5 రోజులు 6 రోజులు అంటే మీకు 10 నుంచి 15 రోజులు మొదటి దశలో 10 నుంచి 15 రోజులు ఆగిందంటే ముడతను తట్టుకొని నిలబడే రకమే కదా.
ముడతకు తట్టుకున్నది, నల్లికి కూడా తట్టుకున్నది, నల్లికి కూడా తట్టుకున్నది.
ఇప్పుడు నల్లి కూడా తట్టుకొని నిలబడే. సో ఇప్పుడు నల్లి ఉన్న దశలో మీరు 5 నుంచి 6 రోజుల వ్యవధిలో స్ప్రే చేసుకోవడం జరిగింది. అంతకుముందు నల్లి రాని సమయంలో 10 నుంచి 15 రోజులు గ్యాప్ తీసుకోవడం జరిగింది.
10, 12, 10, 12, 15.
ఓకే, ఆ విధంగా తీసుకున్నా కూడా మీకు మంచి ముడతను కంట్రోల్ చేసుకొని నిలబడ్డది.
ముడత రానియలే,
ఎక్కడైనా మీకు వైరస్ లాంటిది, బొబ్బర,
ఏం లేదు దీంట్లో. గుబ్బ కానీ వైర్లెస్ కానీ ఎక్కడ ఒక్క చెట్టు కూడా రాలేదు.
సో ఎక్కడైనా చనిపోవడం, విల్ట్ లాంటిది ఏమైనా ఎక్కడైనా చెట్టు ఎక్కడ కూడా ఏ చెట్టు కూడా సావడం లేదు.
లేదు లేదు, చనిపోవటం కూడా లేదు. ఎక్కడ ఒక్క చెట్టు కూడా చావలే, ఎక్కడ కూడా చావలే.
సో మీకు వెరైటీ అయితే మంచిగా అనిపించిందా?
సూపర్.
సో ఒక 10 మంది రైతులు వాడుకోవచ్చు అంటారా ఈ వెరైటీని?
వాడుకు నేనే 5 ఎకరాలు వేస్తా, 5 ఎకరాలు వేస్తా.
మీరే నెక్స్ట్ సంవత్సరం ఒక 5 సంవత్సరాలు. సో వెరైటీ అయితే చూడంగానే కూడా అదే విధంగా ఉందండి. సో క్లియర్గా కనబడుతుంది.
ఆగబడుతుంది మనకు, ఆగబడుతుంది.
ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి టైం నేను చూసుకున్నట్లయితే 2 మేబీ ఎంత అవుతుంది అన్న టైం ఎంత అవుతుంది ఒకసారి చూడు. 1:30 అవుతుంది. సో 1:30 టైంలో ఇక్కడ రావడం జరిగిందండి. సో మన ఫీల్డ్ అక్కడ సరౌండింగ్లో ఫీల్డ్ చూసుకొని ఇక్కడికి వచ్చేసరికి ఈ టైం అయింది. ఇంత మధ్యాహ్నం పూట కూడా మీరు ఒకసారి చూడండి, అటు చూసుకున్నట్లయితే ఇప్పటికి కూడా పైన పూత కాపు అనేది కనబడతా ఉంది. గ్రోత్ కూడా ఇంకా కంటిన్యూ ఉంది. కింద కాపు చూసుకున్నట్లయితే ఒక్కొక్క చెట్టుకు కేజీ నుంచి కేజీన్నర కాయలు అయితే క్లియర్గా కనబడుతున్నాయండి. సో అద్భుతంగా ఉంది. సీడ్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది భైరవి, ఇది అగ్రిమా సీడ్ వాళ్ళది భైరవి 201 అనే వెరైటీ చాలా అద్భుతంగా ఉందండి.
అగ్రిమ వాళ్ళది 201
సో అన్నగారు, మీకు ఆ వెరైటీకి ఏదైతే మీరు పక్కలో వేరే వెరైటీ వేశారో దానికి దీనికి కంపారిజన్ చేసుకున్నట్లయితే ఏది బెస్ట్ అంటారు?
ఇదే బెస్ట్.
ఇదే బెస్ట్.
అది దేనికి పనికి రాకుండా పోతుంది, దాని పెట్టుబడి వెళ్ళదు, వెళ్ళదు.
దాంట్లో పెట్టుబడి కూడా వెళ్ళేటువంటి అవకాశం. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి రేట్లకు మంచి దిగుబడి సాధించినా కూడా ఖచ్చితంగా ఈ యొక్క రైతు ఏదైతే పెట్టుబడి పెట్టారో ఆ పెట్టుబడి కూడా రానటువంటి పరిస్థితి ఉందండి. సో ఈ విధంగా కాపు కాసినట్లయితే ఖచ్చితంగా పెట్టుబడి భారం ఏదైతే రైతుకు ఉన్నటువంటి పెట్టుబడి భారం తగ్గట్టు ఇప్పుడు దీంట్లో కూడా లాభం పొందుతాడన్న ఉద్దేశం గురించి కాదండి, ఖచ్చితంగా ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందంటారు?
ఇదా 25 నుంచి 30 క్వింటాలు వస్తుంది గ్యారంటీ.
30 క్వింటాలు అయితే దిగువ మీకు 25 నుంచి అన్నారు కానీ ఇక్కడ 25 కాదు, 30 నుంచి పైబడే ఉండేది.
గ్యారంటీ 30
ఎందుకంటే నేను ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 10 ఫీల్డ్ చూశాను, 30కి పైబడే కనబడుతుంది నాకైతే తోట.
కాయలు ఉన్నాయి, పచ్చికాయలు ఉన్నాయి.
సో మీకు మీ తోట వచ్చేసి మీకు 25.
మాకు అర్థమవుతుంది ఆయన ఎంత ఎప్పటి నుంచో వేస్తున్నావుగా, ఎన్ని చెట్లు ఎంత కాసింది, ఎన్ని ఎకరాలు కింటా ఎన్ని ఎకరాలు వస్తుంది అనేది తెలిసిపోద్ది.
సో ఇప్పుడు 30 వరకు అయితే ఈజీగా 30 మాత్రం గ్యారెంటీ వస్తుంది అంటారు.
ఇది 25 నుంచి 30 గ్యారంటీ వస్తుంది, పక్కా వస్తుంది, వస్తుంది.
ఇంకా పైన కాపు కూడా వస్తూ ఉంది, ఇంకా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి 30 క్వింటాలు తీసినప్పటికీ కూడా రైతుకి కలిగేటువంటి భారం ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి ఆ ఉన్నటువంటి రేట్ల పరిస్థితికి 25 నుంచి 30 క్వింటాల పైబడి వస్తేనే మనము పెట్టుబడి భారం నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఇటువంటి రకాలను వేసుకున్నటువంటి రైతులు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పెట్టుబడి భారం నుంచి బయటపడినట్టే అనుకోవాలి, మంచి లాభాల బారిన పడినట్టే అనుకోవాలి. సో మీరు గతంలో అటు వేసినటువంటి వెరైటీకి ఈ వెరైటీకి చాలా డిఫరెంట్ అనేది ఉంది.
చాలా డిప్రెషన్.
సో అందులో ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది? ఒక 10 ఏ విధంగా ఎన్ని క్వింటాలు?
దాంట్లో అయితే ఒక 15 క్వింటాల కన్నా ఎక్కువ కాదు, అస్సలు కాదు.
అంత ఎక్కువ కాదంటారు.
ఇక 15 క్వింటాల్ లాస్ట్ టార్గెట్ ఇక అంతే.
ఇదైతే 25 నుంచి 30 క్వింటాల పైబడి అయ్యేటువంటి అవకాశం ఉందంటారు. సో ఈ వెరైటీ అయితే 100% ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చంటారా?
15 క్వింటాల కన్నా ఎక్కువ కాదు, ఖచ్చితంగా వేసుకోవచ్చు, దీనికి డోకా లేదు.
సో
ఇది దగ్గర కనిపిస్తుంది. ఆకు ఎంత ఉందో మిర్చి, పచ్చిమిర్చి, పండు మిర్చి బరాబర్ అంతే ఉంది చెట్టుకి.
సో కింద పండుకాయ ఎంత ఉందో పైన పచ్చికాయ కూడా ఉంది.
పచ్చిమిర్చి కూడా అంతే ఉంది.
ఇవాళ డేట్ కనుక చూసుకున్నట్లయితే 27వ తారీఖు 1వ నెల 2025 అండి. సో ఇప్పటికి చూసుకోవచ్చు మీరు, క్లీన్ గ్రోత్ ఉంది, పచ్చి కాయ ఎంత ఉందో చూడండి, కాయతో పాటు కింద పండిన కాయ ఏ విధంగా చూడండి, కింద పండిన కొసల వరకు చూడండి మీరు, కింద వరకు కూడా ఎక్కడ కూడా కాయ మచ్చ అనేది లేదండి.
దీనికి కూడా తాలకాయ ఎక్కడ లేదు, మచ్చకాయ అనేది లేదు.
మీరు ముఖ్యంగా చూడండి ఎక్కడ తాలూకాయ అనేది లేదు. ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ నేను చూస్తున్నటువంటి తరుణంలో అన్ని ఫీల్డ్లో కనబడేది వంటిది కొంత చోట తాలూకాయ అనేది కనబడుతుంది, కానీ ఇక్కడ తాలూకాయ మాత్రం ఎక్కడ కూడా రాలేదు.
మచ్చకాయ వస్తుంది, దీనికి రాలేదు మరి ఎందుకో. రాలే రాలే, మచ్చకాయ లేదు.
సో మీరేమైనా ఫంగిసైడ్ లాంటి ఎక్కువ స్ప్రే చేయడం జరిగిందా?
ఏం చేయలే, ఏం చేయలే.
ఎటువంటి స్ప్రేయింగ్లు చేయనప్పటికీ కూడా ఈ విధంగా మనకు కాయ తాళనేది లేకుండా ఉందండి. సో చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి మనము అదే విధంగా తోటి రైతుల ఫార్మర్ యొక్క ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాము. సో అన్నగారు అంటున్నారు, సో అన్నగారి మాటల్లో కాకుండా రైతన్న గారి మాటల్లో కాకుండా తోటి రైతుల మాటలు కూడా మనం ఒక్కసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఎలా ఉంది ఏంటి ఈ వెరైటీ అన్న అంశం గురించి. సో అన్న ఒకరు ఎవరైనా రైతు ముందుకు రండి కొంచెం. అన్న నమస్తే అన్న.
చెప్పండి అన్న.
అన్న ఏం పేరు అన్న?
శ్యామ్, అజ్మీరా శ్యామ్.
శ్యామ్. ఎక్కడన్నా మంది?
కొక్కేదండ, ఇదే తండ
ఇదే తండా. సో అన్న మీరు సరౌండింగ్లో మీ ఫీల్డ్స్ అన్ని చూసారా అన్న? ఇక్కడ అంటే మ్యాక్సిమం మీ దగ్గర పాటలో అయినా ఎక్కడెక్కడ వెళ్ళినప్పుడు మీకు ఫీల్డ్ ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉందా?
ఉంది.
ఎన్ని ఎకరాలన్నా?
4 ఎకరాలు.
4 ఎకరాలు ఉంది. సో సరౌండింగ్ ఫీల్డ్స్ కూడా చూస్తూ ఉంటూ ఉంటారు, మీ తోటి ఫార్మర్ ఫీల్డ్ కూడా చూసి ఉంటారు.
ఎక్కడ మంచిగా
సో ఎలా ఉందన్న ఈ ఫీల్డ్ ఎలా ఉంది, మీ ఫీల్డ్ ఎలా ఉంది, మీ పక్క ఫీల్డ్స్ ఎలా ఉన్నాయి, ఒక్క మీ మాటలో?
మా దానికంటే ఒక ఇప్పుడు ఎకరానికి ఇది 30 నుంచి పైనే ఉన్నది.
ఓకే,
మాది కొంచెం 30 నుంచి తక్కువ ఉంటుంది.
30 నుంచి తక్కువ.
ఈ సీడ్ అయితే నెంబర్ 1గా వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
ఈ సీడ్ అయితే బ్రహ్మాండంగా వస్తుంది. సరౌండింగ్లో ఈ తోట ఇప్పుడు మేము వచ్చాం, ఇక్కడ నుంచి దగ్గర వస్తూ ఉంటే ఒక 10 తోటలు దాటొచ్చాం.
అవును,
రోడ్ నుంచి చాలా దూరం ఉంది. సో వస్తున్నటువంటి దారిలో ఎక్కడైనా కానీ ఈ విధమైన తోట కనపడదా?
లేదన్న, లేదు.
లేదు. సో మీ తోట
ఇప్పుడు మా విలేజ్లో ఇలాంటి తోట ఇప్పుడు దాదాపు 100 ఎకరాలు ఉంటుంది. 100 ఎకరాలకు మించే ఉంటాయి తోటలు.
ఓకే ఓకే,
అయినా కానీ ఈ తోట లెక్క ఎవ్వరి తోటలు లేవు,
ఇక్కడ ఈ విధంగా కాపు కానీ ఈ సైజు కానీ తోట ఇప్పుడు కూడా ఈ విధంగా క్లీన్గా పైన ఫ్లవరింగ్ తోటి కాపు కాసే విధంగా అయితే ఏ తోట అయితే లేదంటారు.
ఏ తోట అయితే లేదు. ఇప్పుడు దాకా చూసిన తోటలు అయితే ఇంత, ఇప్పుడు ఇది చూసినా కూడా మంచి క్లీన్గా ఉంది కదా ఇగురు కూడా.
ఓకే ఓకే
ఇప్పుడు వేరే తోటలు చూస్తే మాత్రం మొత్తం కాలిపోయినాయి పైన ఇగురు మొత్తం.
రాకు రాలిపోయాయి, ఆకు
ఓకే
ఇప్పుడు ఇది నల్లికి తట్టుకున్నది.
రాలి
ఏ ఫంగిసైడ్ అంటే మనకు చెట్లు చచ్చిపోవడం కానీ అంటే వేరే విధంగా కానీ లేదు,
ఓకే, విల్ట్ కూడా ఇక్కడ లేదు, వైరస్ కూడా ఇక్కడ కనబడతలేదు.
లేదు.
ఎక్కడ కనిపించా.
సో క్లీనప్గా
ఫస్ట్ నుంచి మాత్రానికి సూపర్ ఉన్నాయి తోట అయితే.
సో తోట మన కింద నుంచి కూడా కాపు అద్భుతంగా వచ్చింది. వచ్చిన కాపు కూడా ఇప్పటివరకు కూడా తాలూకాయ కాకుండా ఈ కాయ మొత్తం కూడా ఎండిపోవడం జరిగింది. ఇక్కడ ఇంత ఎండిపోయినా కూడా ఎక్కడ కూడా చిన్న మచ్చ అనేది లేదండి.
ఎండిపోయినా కూడా అసలు ఏ మచ్చలు లేవు.
ఏసీలో కాయ ఎలా ఉంటుందో అలా ఉండడం అయితే జరిగింది. సో చాలా అద్భుతంగా ఉంది.
సైజు కూడా మంచిగా ఉన్నది,
సో ఇది వచ్చేసి భైరవి వచ్చేసి, ఇది సీడ్ వచ్చేసి భైరవి అండి. సో అగ్రిమా కంపెనీ వాళ్ళది భైరవి 201 అనే వెరైటీ. సో ప్రతి ఒక్క రైతులైతే వేసుకోదగ్గ వెరైటీ 100%. సో అన్న ఈ వెరైటీ వేసుకోవచ్చంటారా? సో నెక్స్ట్ ఇయర్ కనుక మీకు దొరికితే కనుక వేసుకుంటారా?
సూపర్గా వాడుకోవచ్చు అన్న రైతులు. 20 ప్యాకెట్లు 2 ఎకరాలు వేస్తాను నేను ఖచ్చితంగా. ఇది ఒక్కటే, ఇదే వెరైటీ.
ఖచ్చితంగా ఈ వెరైటీని ఖచ్చితంగా వేసుకుంటారు.
అవును.
సో ఇక్కడ రైతు వారి ఫీడ్బ్యాక్ కూడా మీరు చూడొచ్చండి. సో ఖచ్చితంగా రైతులు కూడా వాళ్ళ యొక్క మాటలో వేసుకుందామని అయితే అంటున్నారు. సో అదేవిధంగా ఒక్కసారి మనము ఈ యొక్క భైరవి అగ్రిమా ప్రైవేట్ లిమిటెడ్ వారి కంపెనీ తరపు నుంచి ఉన్నటువంటి అన్నగారు వీరన్న ఒకసారి కొంచెం మీ మాటలో కూడా తెలపండి. సో ఈ యొక్క భైరవి అనే వెరైటీ ఏ విధంగా ఉంటుంది, ఏంటి మీరు చూసినటువంటి ఫీల్డ్స్ ఎలా ఉన్నాయి బయట?
వాస్తవం మేము కూడా చాలా ఫీల్డ్ చూసినాం. ఫీల్డ్ చూసినా కూడా ఇదే విధంగా మనకైతే కాయ కూడా బాగానే కాసింది, నల్లి అనేది తట్టుకుంది. ఆ కింద నుంచి పై దాకా చివరి దాకా చూసుకుని కూడా ఒకటే సైజు కాయ, తాలు శాతం మాత్రం అసలు ఏ లేదండి. కాయ మాత్రం గింజ మాత్రం బరాబర్ 70-80 గింజలు ఉంటుంది ఒక కాయకి, బరాబర్గా ఉంటుందండి.
70-80 గింజలాగా.
ఎందుకంటే కాయ కూడా మీరు చూసుకోండి, బారుగా ఉన్నాయి, కొంచెం లావుగా ఉన్నాయండి, పలసగా మంచి పొడుగు ఉందండి. ఒకసారి మీరు కాయ తెంపి చూసినా కూడా గింజలు మాత్రం బరాబర్ నిండుగా ఉన్నాయండి.
సో బ్రహ్మాండంగా ఉంది, పర్లేదు.
70-80% కంపల్సరీ గింజలు ఉంటాయండి దీంట్లో. మేము ఇందాక కూడా లెక్క పెట్టినామండి. ఫీల్డ్ ఇందాక రైతులు చాలామంది రైతులు వచ్చినప్పుడు కూడా చూసినాం మేము, అందరు లెక్క పెట్టిర్రు, నిండుగా ఉందండి.
సో కాయ మా ముఖ్యంగా నిండుగా ఉందండి, చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా నిండుగా ఉంది.
ఒకసారి చూడండి మీరు.
సో మంచి గింజ శాతం అయితే బ్రహ్మాండంగా ఉంది.
విల్ట్ అనేది ఏం లేదండి. మనకి ఇప్పుడు నల్లి శాతం కూడా చాలామందికి వచ్చినాయి. కొన్ని తోటలు కూడా పైన మొగ్గిలు మొత్తం మాడిపోయినాయి, బాగానే పోయినాయి.
పోయినాయి, కొన్ని తోటలు పోయినాయి.
ఈసారి అయితే ఈ తోట మీరు చూసినా కాలైతే పూత కూడా ఇప్పుడు పూత కూడా బాగుందండి.
ఇది కొద్దిగా తట్టుకున్నది, సీడ్ తట్టుకున్నది, తట్టుకున్నది కొద్దిగా.
ఎటు చూసినా కూడా పూత మాత్రం ఇప్పుడు కూడా కాయ మాత్రం మన సువ్వ లెక్కన అవుతున్నాయండి.
ఇప్పుడు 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 కూడా దిగుతున్నాయి.
చూసుకోండి మీరు ఒకసారి.
రైట్. సరే అన్న, ఇప్పుడు మీరు దగ్గర దగ్గర ఎన్ని ఫీల్డ్ చూసింటారు ఈ వెరైటీని?
చాలా ఫీల్డ్ చూసినామండి. చాలా ఫీల్డ్ చూసినా కూడా మనకి మన రైతు పరంగా కాదు, మేము కూడా చెప్తున్నాం, 30 పైనే ఉంటుందండి. ఇది ఎకరానికి 30 క్వింటాల పైనే ఉంటుంది, కంపల్సరీగా ఉంటుంది.
ఎక్కడ చూసిన ప్రతి చోట ఇలానే ఉందా, ఎక్కడైనా తగ్గుముఖం ఉందంటారా?
కొన్ని చోట్ల అయితే వాస్తవంగా 25-20 క్వింటాలు వెళ్తుంది, కానీ ఇదే ఫీల్డ్ మాత్రం బాగుంది. ఇది తాలు శాతం మెయిన్గా తాలు శాతం లేదు.
సో ఇది బాగుందంటారు. సో
చాలామంది బాధపడేది ఏంటంటే తాలు శాతం ఉంది, మనకి 20 క్వింటాల నుంచి కిందనే పెట్టుబడి వస్తుంది.
తాళ్ళు సగం పోతాయి.
ఇది మాత్రం బరాబర్గా 30 క్వింటాలు దాటిద్దండి.
కనబడుతుందన్న, ఖచ్చితంగా కనబడుతుంది. Thank you అన్న, thank you so much. So ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు 100% తాలు శాతం అయితే తక్కువగా వచ్చేటువంటి అవకాశం అయితే క్లియర్గా కనబడుతుంది. అదేవిధంగా కాయ సైజు బాగుంది, కలర్ బాగుంది ముఖ్యంగా. అండ్ చూసుకున్నట్లయితే ఇప్పటికి కూడా బ్రహ్మాండంగా మంచి ఫ్లవరింగ్తో కనబడుతుంది. పైన సువ్వల లెక్క ఇంకా కూడా కాయలని పడతానే వస్తుంది. గనుపు అయితే చూసుకుంటే చాలా దగ్గర గనుపు, మంచి సైజు ఉన్నట్టు కాయ. యశస్విని సెగ్మెంట్ ఈ యొక్క 22 సెగ్మెంట్లో అంత సైజు ఉన్నప్పటికీ కూడా ఆ ఎడం కాపు ఉంటుంది.
ఎస్ఎస్ పని కొద్ది ఎడ కాపు, ఇది చిక్కగా వస్తుంది కాపు,
ఇక్కడ చూసుకుంటే చాలా చిక్కగా వస్తుంది కాపు అయితే చాలా చిక్కగా ఉంది. చాలా
ఇప్పుడు ఇది ఒకసారి కోసుకున్న తర్వాత అయినా సరే ఇంకా కాసే అంటే ఇది కూడా ఉంది మార్గం
ఈ ఒకసారి కోసిన తర్వాత కూడా మళ్ళీ కాసే
కాసే స్వభావం ఉంటుంది. మళ్ళీ
మళ్ళీ గ్రోత్ కాస్తుంది.
స్వభావం అయితే ఉందంటారు ఖచ్చితంగా.
ఉంది.
అంటే ఒక క్రాప్ అయిపోయిన కూడా ఇంకో క్రాప్ కూడా పడుతుంది.
ఇంకొక కాపు పడేటువంటి అవకాశం అయితే క్లియర్ కనబడుతుంది.
అవకాశం ఉంది.
ఎందుకంటే ఇప్పుడు ఇది నల్లిని తట్టుకున్నది. వేరే తోటలు అయితే ఎక్కడ చూసుకున్నా కూడా ఈ విధంగా లేవు.
దీని పండాకు ఒకటి రాలేదు, మరి ఎందుకో పండాకు రాలే, మంచిగా లేతగానే ఉంది పచ్చగా.
ఇప్పుడైతే ఇది కోసుకున్న తర్వాత కూడా ఇంకో కాపు కాస్తుంది కంపల్సరీ.
సో ఖచ్చితంగా ఇక్కడ రైతు వారి ఫీడ్బ్యాక్ మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉన్నటువంటి కాపు కాకుండా ఈ కాపు తెంపిన తర్వాత ఇంకొక కాపు కూడా పడేటువంటి అవకాశం ఉందని రైతు వారి మాటలు అయితే మనకు తెలపడం జరిగిందండి. సో ఇక్కడ చూసుకున్నట్టు చూశారు కదా, ఈ ఫీల్డ్ వచ్చేసి మనకు మొత్తం కూడా భైరవి 201 అనే వెరైటీ అండి, అగ్రిమా సీడ్ వారిది. సో ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ వెరైటీగా అయితే ఉంది. 100% నేను చెప్తున్నాను. మంచి తాలు శాతం అయితే తక్కువ అండి, కాయ వెయిట్ వచ్చేటువంటి అవకాశం ఉంది, కాయ సైజు కూడా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చండి.
వాడవచ్చు, సూపర్ వాడుకోవచ్చు.
సైడ్ కొమ్మలు కూడా అసలు.
సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క రైతు కూడా మీరు అన్ని వెరైటీస్ అబ్జర్వ్ చేయండి. ఏదైనా ఒక వెరైటీ చూసినాక ఇదే కావాలి అన్న ఉద్దేశంతో పైబడిపోవడం కాకుండా ఎవరో ఏదో ఒకే వెరైటీ పట్టుకొని కూర్చుంటున్నారు, అలా ఉండకండి. ఇప్పుడు మీకు చెప్పాలంటే నేను ఒక వెరైటీ పట్టుకొని ఒక్క వెరైటీ ఎప్పుడు చూపిస్తాను, మీకు 10 రకాల వెరైటీలు ప్రతి చోట ప్రతి ఫీల్డ్ చూపిస్తున్నాను. ఆ ప్రతి ఫీల్డ్ చూడండి, అందులో బెస్ట్ వెరైటీ కనబడతా ఉంది కదండి. ఇక్కడ ఎడిటింగ్ లేదు, ఏం లేదు. ఏదైనా ఉంటే డైరెక్ట్ ఇక్కడ విజిబిలిటీ ఎలా ఉంటుందో ఆ విధంగా మీకు చూపించి పెడుతున్నాను. మన మారుతి రైతు నేస్తం అంటే వాస్తవం చూపెట్టడంలో ముందుంటుందండి. సో అదే విధంగా మనం క్లియర్ కట్ ప్రతి చోట అసలు ఈ సీడ్ అనేది ఎంపిక అనేది ముఖ్యం రైతుకి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా చూసి మంచి రకాన్ని ఎంచుకోవాలన్న ఉద్దేశంతో మీకు అన్ని రకాల ఫీల్డ్స్ తిరిగి చూపిస్తాను. అందులో మంచి రకాన్ని ఎంచుకోవాలని కోరుకుంటున్నాను. So thank you friends, thank you so much for watching.